Hi friends, last time మనము కొరమీన్లు పట్టడానికి ఎలాగ సెట్ చేసుకోవాలి బైట్ కాస్టింగ్ రాడ్ అని చెప్పి మనం వీడియో చేసాము. అది చూసి మన ఫ్రెండ్స్ చాలామంది మనకు అడిగారనమాట, కొరమీన్ రాడ్డుతో జిలేబీ చేపలు పట్టడం ఎలాగ, దానికి బెండు కానీ ఎలా వాడతాము ఏమి అని చెప్పి ఒక వీడియో చేయమని అడిగారు ఫ్రెండ్స్. అందుకోసం ఈ స్పెషల్గా ఈ వీడియో చేయడం అయితే జరిగింది. చూడండి, ఇది ఫ్రాగ్ ఫ్రీగా మూవ్ అయ్యేలాగా మనం సెట్ చేసుకోవాలి. నార్మల్గానే కొరమీళ్ళకు అలాగే సెట్ చేసుకుని ఉంటాము. దానికి ఇప్పుడు మనం ఉన్న ఫ్రాగ్ని రిమూవ్ చేసి బ్రెండ్ సెట్ చేసుకుంటాం అనమాట. చూడండి, ఇప్పుడు ఫ్రాగ్ మనం మామూలుగా ఎలా రిమూవ్ చేస్తాము అలాగే రిమూవ్ చేసేయాలి. ఫ్రాగ్ని దారంలోంచి దూర్చి ఈ పక్క తీయడం వల్ల ఫ్రాగ్ ఫ్రీ అయిపోతుంది. అప్పుడు ఫ్రాగ్ని సపరేట్ చేసేసి ఆ నాటు మనం వేసుకున్నది అలాగే ఉంటుంది కదా, దానిని మనము ఇలాంటి థర్మోకోల్ బెండ్స్ వస్తాయి చూడండి, ఇవి ten fifteen twenty twenty five grams కూడా ఉంటాయి. మనం ఎంత లాంగ్ కాస్టింగ్ చేయాలన్న దాన్ని బట్టి మనం దానికి కింద బోల్ట్ వేసుకోవాలి. ఆ బోల్ట్ ప్రకారం బెండ్ వెయిట్ అనేది మనకి మెయింటైన్ చేసుకోవాలి. మనం తక్కువ వెయిట్ వేసామంటే తక్కువ వెయిట్ ఉండే బెండ్ వేసుకోవాలి. అలా బోల్ట్ వేసుకున్న తర్వాత కింద దారాన్ని గాలం కట్టుకుంటాం అనమాట. గాలం కట్టి దా దారంతోనే మనం బెండుకి సెట్ చేసుకోవాలి. మనం కొరమీలు ఫ్రాక్ తీసిన తర్వాత దారం ఉంటుంది కదా, డబుల్ not వేసుకుని ఉంటాం కదా, ఆ దారాన్ని మనము ఈ బెండ్లో సెట్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఒకసారి. ఆ స్టిక్ ఇంపార్టెంట్. స్టిక్ పక్కన తీసి ఆ రెడ్గా ఉండేది మనకు నీళ్ళకి పైకి వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, బెండ్ లోపల దారము అలా తీసుకోవాలి. ఈ పక్క నుంచి దూర్చి ఆ పక్క తీసుకోవాలి. రెడ్ మనకి పైకి రావాలన్నమాట. కింద అలాగే తీసేయాలి. ఒకవేళ అది రాలేదంటే కూడా ఏదన్నా కట్టి పుల్లతో కానీ ఇచ్చిన స్టిక్తో కానీ సెట్ చేసుకొని ఈ పక్క నుంచి ఆ పక్కకు వచ్చేలాగా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసేయాలి. ఇప్పుడు దానికి స్టిక్ ప్రెస్ చేయాలి. దానికి మనము దారంతో కట్టుకున్న గాలము విత్ బోల్ట్ ఉంది కదా, దాన్ని మనము ఇలాగే సెట్ చేసుకోవాలి. ముందు కొరమీను కోసం మనం ఫ్రాగ్ ఎలాగ దారంలో తీసి సెట్ చేసాం కదా, అలాగే దారంలోంచి ఇప్పుడు ఈ గా దారాన్ని ఆ గాలం దానిలోకి దూర్చి ఈ పక్క ఫ్రాగ్ ఎలా తీస్తామో సేమ్ అదే ప్రాసెస్ ఫ్రెండ్స్. తీసి వేసుకున్నామంటే టైట్గా కూర్చుంటుంది అది. చూడండి, దా గాలం కట్టిన దారంలోకి మనము నాటు వేసుకున్న రీల్ యొక్క దారము తీసి ఈ పక్క నుంచి ఆ పక్కకి వేసుకుంటాము. చూడండి, ఒకసారి క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు దారంలో మధ్యలోంచి అది తీసాము, దాని మధ్యలో నుంచి మళ్ళీ గాలాన్ని బయటకు తీసామన్నమాట. పెద్ద కన్ఫ్యూజ్ కావడానికి ఏం లేదు, ఈజీ ప్రాసెస్. డబుల్ దారం ఉంది కాబట్టి రెండు దారాల మధ్యలోంచి తీసుకొని బోల్ట్తో రేషం దారం కట్టుకున్న గాలాన్ని తీసేస్తాం. చూడండి, టైట్ not ఎంత టైట్గా పడ్డదో చూడండి ఫ్రెండ్స్. ఇది మనము ఇలానే చేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం రిమూవబుల్ పర్పస్ ఇది. ఇలా చేయడం వల్ల మళ్ళీ మనము గాలము బెండు రెండు తీసేసి మళ్ళీ కొరమీల కోసం అయితే మనం వాడుకోవచ్చు దాన్ని. అలా కాకుండా ఒకేసారి టైట్గా ఫిట్ చేసేసాం అనుకోండి, మళ్ళీ వేరే దాంట్లోకి రా యూస్ చేయాలంటే మళ్ళీ కట్ చేసి మళ్ళీ దారం అంతా కట్టుకోవాలి.
కాబట్టి ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ మనకి రిస్క్ కూడా ఎక్కువ ఉండదు, మళ్ళీ దారం కట్టాలి తెంపాలి అనే పని లేకుండా. మళ్ళీ బెండుకున్న స్టిక్ ద్వారా అది మనం ఎంత హైట్ ఎంత లోతు పెట్టుకోవాలి ఏమి అని చెప్పి మనం మెయింటైన్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి ఎంత లోతు పోతుంది, ఎంత లోతుకు పెట్టాలి ఏమి అని చెప్పి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు తక్కువ ఉంది లోతు చూడండి, గాలానికి దానికి డిస్టెన్స్ అంతా ఒక మూడు నాలుగు అడుగుల దాకా ఉందంతే. ఇప్పుడు మనం వద్దనుకుంటే కనుక దాన్ని మళ్ళీ నాటు పైకి కూడా పెట్టుకోవచ్చు. పైకి పెట్టుకుని మనకి ఎంత కావాలో అంత సెట్ చేసుకోవచ్చు, ఆరు అడుగుల దాకా వేసుకోవచ్చు. దీన్ని ఎలా వాడాలనేది రేపు చూపిస్తాను ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, మీకు ఇలా ఫిషింగ్ గురించి ఏదైనా సందేహాలు ఉంటాయి కదా నాకు కామెంట్ చేయండి, మీకు చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నాకు తెలియకపోతే కూడా ఏమన్నా మీకు తెలిసింటే చెప్పండి, దాన్ని కూడా నేర్చుకుందాము. దాని వరకు మీకు ఎలాంటి సందేహాలు వద్దు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలియని వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.